పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న నాయకులకు అరిటాకులు అన్నం పెట్టి తాజాగా వచ్చి పార్టీలో చేరిన వారికి వెండి కంచంలో భోజనం వడ్డించే రకం సీఎం చంద్రబాబు అంటున్నారు వైసీపీ నాయకులు. పార్టీపై పట్టుపోతుంది అనే బాధతో సీఎం చంద్రబాబు ఆయన అనుచర అంతరంగికులకు కావలసిన పదవులు, పోస్టింగ్లు ఎక్సెట్రా అన్ని ఇచ్చేస్తున్నారంటున్నారు వైసీపీ నాయకులు. తాజాగా గోదావరి జిల్లాలో కాపులు చంద్రబాబు ఇచ్చిన రిజర్వేషన్ హామీని గాలి కొదిలేశారు. ఇక బాబు మాటలను వారు నమ్మే పరిస్థితుల్లో కనిపించడం లేదు. ఇక వచ్చే ఎన్నికల్లో అటు ఆ ఓట్లు కూడా పడవంటూ సీఎం జాగ్రత్త పడుతున్నారు. అయితే తూర్పుగోదావరి జిల్లాలో జగ్గంపేట ఎమ్మెల్యే Jyothula Nehru పార్టీ ఫిరాయించి వైసీపీ నుంచి టీడీపీకి వెళ్లిన విషయం తెలిసిందే. అయితే మంత్రి పదవి వస్తుందనుకుంటే తనకు మంత్రి పదవి రాకుండా మంత్రి యనమల అడ్డుపడ్డారని తన అనుచరులతో చెప్పి ఆయన బాధపడిన సంగతి కూడా జగ్గంపేట అంతా తెలిసిన వాస్తవం. ఇక 2 సార్లు టీడీపీలో ఇలా మోసపోయానని ఆయన బాధపడ్డారు. తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన ఎంతో మదన పడుతున్నారు. జడ్పీటీసీ సభ్యుడిగా ఉన్న తన కుమారుణ్ణి జడ్పీ పీఠంపై కూర్చోబెట్టాలనే కండిషన్ కూడా ఇచ్చారట పార్టీలో చేరే సమయంలో. అయితే దాన్ని కూడా నెమ్మదిగా తూట్లు పడ్డం చూసి తన కుమారుడికి పదవి ఇవ్వకపోతే తాను టీడీపీ నుంచి బయటకు వచ్చి ఇండివిజువల్ గా ఉంటాననే వార్నింగ్ పంపారట. దీంతో పార్టీలో వ్యతిరేకత వస్తే వచ్చే ఎన్నికల్లో ఆ ఓట్లు కూడా దూరం అవుతాయని భావించిన సీఎం చంద్రబాబు జడ్పీ చైర్మన్ గా ఉన్న నామన రాంబాబును పక్కన పెట్టి జ్యోతుల నెహ్రూ కుమారుడికి తాత్కాలిక జడ్పీ చైర్మన్ పదవి కట్టబెట్టారు. దీంతో చంద్రబాబు ఫిరాయింపు ఎమ్మెల్యే సవాల్కు భయపడ్డారంటూ నాయకున్నారు. నవీన్ కు జడ్పీ చైర్మన్ పదవి ఇవ్వడంపై మంత్రి యనమల రామకృష్ణుడు కూడా అసంతృప్తితో ఉన్నట్లు కోనసీమ అంతా కోడై కూస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.